హలో.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఇది సారంగపూర్ హనుమాన్ టెంపుల్, సారంగపూర్ హనుమాన్ టెంపుల్ అండి. ఈరోజు శనివారం కాబట్టి హనుమాన్ టెంపుల్ వచ్చేసినాం.
సోమవారం.
సో లాస్ట్ సోమవారం కాబట్టి ఈరోజు ఎడ్ల పొలాలు ఉంది కదా, అందుకే ఇలా దర్శనం చేసుకుని పోదామని వచ్చినాం.
సోమవారం సోమవారం
లాస్ట్గా మా ఫ్రెండ్స్ అందరం వచ్చినామండి.
రవి ఇగో ఓకేనా?
ఈ శ్రావణ శ్రావణ సోమవారం కాబట్టి ఈరోజు లాస్ట్ అందరం వచ్చినామండి.
మామ ఫోటో పెట్టు. ఏయ్ వీడియో పెట్టాడు. వర్షం పడుతుంది, జనాలు అయితే ఎవరు లేరు.
అందరూ వీలుంటే అందరూ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని.
ఒకసారి మీరు కూడా దర్శనం చేసుకోర్రి.
మీరు కూడా దర్శనం చేసుకోండి, దర్శనం చేసుకోండి.
ఈ ఈరోజు మీరు కూడా వీలుంటే హనుమాన్ మందిరికి వెళ్ళండి. లాస్ట్ రోజు కాబట్టి ఎట్లా ఎట్లా పొలాలు కదా, ఈరోజు వెళ్తారు కదా అందరూ. జనాలు ఏం లేరండి, ఇలా లాస్ట్ కాబట్టి అమావాస్య పండుగ ఉంది కనుక ఎవరు లేరండి.
చేతులు
వర్షం పడుతుంది, వర్షంలో కూడా దర్శనం చేసుకుంటున్నాం. ఎందుకంటే
లాస్ట్ కదా,
లాస్ట్ కదా సోమవారం, అందుకని దర్శనం చేసుకుంటున్నాం అండి.
అదే మరి.
ఇవాళ
లేదా చికెన్ స్టార్ట్ చేయండి.
పురాతనమైనటువంటి హనుమాన్ మందిర్ అండి, చాలా పవిత్రంగా మహిమగల హనుమాన్ మందిర్. చాలా జనాలు ఉంటారు ఎప్పుడు ఈ మందిర్కు, బాగా వస్తారండి ఎప్పుడు కూడా. ఈరోజు పొలాల ఉంది కాబట్టి ఎక్కువ రాలేకపోయారు జనాలు, అందుకే. చూడండి అక్కడ శనిగ్రహం ఉంది, ఇది స్తూపం, మందిరం ముందర స్తూపం అండి ఇది. ఇక్కడ తులసి తులసి మాత ఇక్కడ, అక్కడ నవగ్రహాలు, అక్కడ నవగ్రహాలు ఉన్నాయండి.
రెండు.
మరి అక్కడ శనిదేవుడు ఉంది, అక్కడ ఆ పక్కనే శనిదేవుడు. వర్షం పడుతుంది, వర్షంలో కూడా భక్తులు వస్తున్నారు. హలో ఫ్రెండ్స్, మేము కూడా వర్షాన్ని లెక్క చేయకుండా దర్శనాలు చేసుకుంటున్నాం. మీకు కూడా దర్శనం కల్పిస్తున్నాం. మీరు రాలేకపోయినా కూడా ఇంటి దగ్గర నుండి కూడా మీరు దర్శనం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అందరికీ చూడండి ఈ నవగ్రహాలు, నవగ్రహాలు అండి ఇవి, ఇవన్నీ నవగ్రహాలు చూడండి. ఈ నవగ్రహాలను కూడా దర్శనం చేసుకోండి మీరు. ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకు కూడా దర్శనం కల్పిస్తున్నాం ఫ్రెండ్స్. అందుకే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఫ్రెండ్స్ మా సర్పంచ్ గారు వచ్చి దర్శనం చేసుకుంటున్నారు.
ఇక్కడ ఇక్కడికి వచ్చేస్తే ఇక్కడ శనిదేవుడు అండి. ఇక్కడ చూడండి చూడండి ఇక్కడ ఇది శనిదేవుడు. ఈ రోజుది కాదండి, ఇది పురాతనమైనటువంటి మందిరము. ఇది శనిదేవుడు, శనిదేవుడు అండి ఇది. చూడండి ఇక్కడ నుండి ఈ మందిరమా, వర్షం పడుతుందండి, వర్షంలోనే దర్శనం చేస్తున్నాం. చూడండి ఇక్కడ ఇది గుట్ట ఉంటుందండి. గుట్ట పైన వెలిసినటువంటి హనుమాన్ మందిరం, గుట్ట పైన వెలిసినటువంటి మందిరం.